అది మార్చు లేకపోతే ఏప్రిల్. పోయినసారి ఏప్రిల్ నెలలో జరిగింది. ప్రతి సంవత్సరం టూ టైమ్స్ ఉంటుంది పోషణ మాసం అని. ఈ మాసం అనేది, పోషణ అనేది ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సింది ఏంటంటే, మనం ఇంట్లో తింటాము, పోషక విలువలు కలిగినటువంటి ఆహారం అన్నది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఫస్ట్ ఎక్కడి నుంచి మనకు స్టార్ట్ అవుతుందంటే గర్భిణీ స్త్రీ నుంచి స్టార్ట్ అవుతుంది. గర్భిణీ స్త్రీ అంటే ఎక్కడ అంటే మనకు కడుపులో ఉన్న బిడ్డ నుంచి స్టార్ట్. అప్పుడు గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు పౌష్టికాహారం తీసుకుంటే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యవంతంగా పుట్టి పెడుతున్నాము. మీరు గర్భిణిగా నమోదు ఎక్కడ చేయించుకుంటారు ఫస్ట్? ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు? నాకు కార్డు పెట్టింది సిస్టరు, మీరు నమోదు చేసుకోండి అని మనం ఇక్కడ ఎంట్రీ చేయించుకుంటాము. ఎంట్రీ చేయించుకున్న నుంచి మనకు నెక్స్ట్ ఏం జరుగుతుంటుంది? ఫుడ్ స్టార్ట్ అవుతుంటుంది. మీకు టీచర్ ఏం చేస్తుంది? రిజిస్ట్రేషన్ చేస్తుంది. ముందు ఎలా ఉండే? ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసి ఫస్ట్ తర్వాత రండి అనేవాళ్ళం. ఇప్పుడు ఎలా ఉంది? ఫోటో క్యాప్చరింగ్ ఉంది. రిజిస్ట్రేషన్తో పాటు మీ ఫోటో క్యాప్చరింగ్ ఉంది. ఈకేవైసీ. ఈకేవైసీ అంటే ఆధార్ కార్డుకు మీ ఫోన్ నంబర్ లింక్ ఉంటే దానికి ఈకేవైసీకి ఓటీపీ వస్తుంది, ఈకేవైసీ అవుతుంది. దాని తర్వాత ఫోటో క్యాప్చరింగ్ అవుతుంది. అయితే మీరు ఇక్కడ నమోదైనట్టు. మీ ఫుడ్ మీరు ఫోటో దించుకుంటేనే ప్రతి నెల మీకు ఫుడ్ వస్తున్నట్టు. లేకపోతే మీరు నమోదు చేసుకోకపోతే మీకు ఫుడ్ రాదు. మాకు వచ్చింది ఎటు పోతుందని మీకు అపోహ ఉండొచ్చు. ఇప్పుడు సిస్టమ్స్ మారుతున్నాయి. కార్డు చేసుకున్నాక మీకు ఫుడ్ అన్న స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మేము ఇచ్చేది పెద్ద మొత్తం ఏం కాదు, వన్ ఫుల్ మీల్ అంటే బిడ్డకు ఒక చిన్నగా అదనంగా ఇవ్వడం. మీరు ఇంటికాడ మూడు పూటలతో పాటు ఇక్కడ కూడా సెంటర్లో తినడం. కానీ కొందరు సెంటర్లో తినకుండా టిఫిన్ బాక్స్ తీసుకెళ్తున్నారు. కానీ సెంటర్లో తింటేనే మీకు బాగుంటుంది. బిడ్డ మనకు ఇక్కడ ఎగ్గు ఎంత ఉన్న వాళ్ళైనా రోజు ఎగ్ ఇవ్వరు. ఇస్తారా? పెడతారమ్మా? అంగన్వాడీ సెంటర్లో రోజు ఎగ్ ఇస్తాము, పాలు ఇస్తాం. ఆకుకూరలతోని పప్పు వండడము, పోషక విలువలు కలిగినటువంటి ఆహారం. మీకు మెయిన్ ఏం చెప్తున్నామంటే కిచెన్ గార్డెన్. కిచెన్ గార్డెన్ ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ సెంటర్లలో కూడా కిచెన్ గార్డెన్ పెట్టాము, చూసుకుంటున్నారు అక్కడక్కడ సెంటర్. కిచెన్ గార్డెన్లో మనం మందులు ఎరువులు పోయాము. ఇప్పుడు అంతా కల్తీ జరుగుతుంది. కల్తీ జరుగుతుందా లేదా?
జరుగుతుంది.
ప్రతి దానికి మందులు కొట్టడము, వడ్లకైనా, ఆకుకూరలకైనా, కాయగూరలకైనా, దానివల్ల మనము కల్తీ ఆహారం తింటున్నాము. ఆరోగ్యం పాలు, ఆరోగ్యంగా ఉండకుండా అనారోగ్య పాలు అవుతున్నాము. దాన్ని తీసుకుపోయి హాస్పిటల్లో డబ్బులు పారబోస్తున్నాము. అలా కాకుండా మన ఇంటి దగ్గరనే మనకు స్థలం లేకపోతే చిన్న చిన్న బుట్టలో, మనకు డబ్బాలో, ప్లాస్టిక్ ఏదైనా ప్లాస్టిక్ కవర్స్, ఇప్పుడు మనం ఆన్లైన్లో కొందరు బుక్ చేయించుకుంటున్నారు కూడా ప్లాస్టిక్ కవర్స్ పండించుకోవచ్చు. ఒకటి మనకు కోతుల బెడద ఎక్కువ ఉంది, దానివల్ల కూడా కొంచెం నష్టపోతుంది. అలాంటప్పుడు మనము కోతులు ముట్టంది ఆకుకూర, మెంతి కూర కానీ, పాలకూర కానీ, గోంగూర కానీ ఇలాంటి మనం పెట్టుకొని
కూడా తింటున్నారు మేడం. మార్కెట్ అంటే వలుకుంటా మంచిగా బరికేస్తే అయిపోతాయి.
ఇక జరుగుతూ ఉంటాయి. కానీ కొంచెము మనము చేసుకుంటే ఇంట్లో అవి తింటుంటే కూడా మనము పుడుతుంది.
డాడీ మస్తు కొరికిస్తాయి అలా కట్టె తీయగా ఉంటుంది.
ప్రతిదీ మనము ఇక్కడ టీచర్ దగ్గర మీరు సలహాలు కూడా తీసుకోవాలి. ఏ నెలలో ఏం చేయాలి, ఎట్లుండాలి. మళ్ళీ మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మ మెయిన్గా గమనించవలసిన విషయం ఏంటంటే అప్పుడప్పుడు మీరు బిడ్డ మూమెంట్స్ను కూడా కనిపెడుతూ ఉండాలి. ఓకేనా? ఎందుకంటే మీకు నెలలు నిండినా కమానా బిడ్డ మూమెంట్స్ ఎక్కువ కదలికలు ఉంటాయి. మన వాళ్ళు ఏమంటారు, వేడిది ఏదైనా తాగగానే కదులుతుంది అని చెప్తారు, అవునా కాదా? అట్లా మన గంటకు 6-7 సార్లు కదలిక అన్నది ఉంటుంది. ఒకవేళ కదలకపోతే మనము తల్లికే తెలుసు, పండుకున్నప్పుడు ఖచ్చితంగా కదులుతుంది, లేకుంటే వేడిగా తాగినప్పుడు ఏదన్నా కదులుతుంది. మూమెంట్స్ని గమనిస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి మూమెంట్స్ కూడా కదలకపోతే దానివల్ల ప్రమాదం జరిగేది కూడా ఉంటుంది. కొందరికి బిడ్డ పేగు మెడలు వేసుకోవడం వల్ల కూడా దానివల్ల కూడా మెడకు తల్లి కూడా అట్లా కూడా ప్రమాదాలు జరిగేది ఉంటుంది. కాబట్టి మీరు మూమెంట్స్ని గమనించుకోవాలి. ప్రతిదీ అప్పుడప్పుడు మనము ఏదైనా కూడా ప్రాబ్లం ఉన్న ఎంతకో చెప్పేసేయాలి. హాస్పిటల్కి పోయి మీరు చూయించుకోవాలి. ఎప్పుడన్నా గమనం ఏం చెప్తే ఏమవుతుందో ఎక్కువ రిస్క్ తీసుకోకండి నార్మల్ కావడానికి. మెయిన్ కొందరు నార్మల్ కావాలని ఎవరికైనా ఉంటుంది, నార్మల్ అవుతే బాగుంటుందని. నార్మల్ కోసం మనం ట్రై చేస్తాం. అది కూడా కొందరికి బీపీ ఎక్కువ అవుతుంది, స్ట్రోక్లు వస్తున్నాయి, తర్వాత తలపోటు వచ్చేస్తుంది. అలాంటి రిస్కులు తీసుకోకుండా మన సాధ్యమైనంత మట్టుకు ట్రై చేసుకొని, కాకపోతే మనం సిజేరియన్ సెక్షన్కి వెళ్ళొచ్చు. అలా చూసుకోండి. ప్రతిదీ టెస్ట్ చేయించుకోండి. ఆశా వర్కర్తో మీకు ఎన్ని ఆరోగ్య పరీక్షలు ఉంటాయో అవి చేయించుకొని, బిడ్డ పుట్టినా కూడా బిడ్డకు కూడా పాలిచ్చే విధానము ఎలా ఇస్తాం పాలు? చెప్తున్నాను, పన్ను రావాలి, పాలు ఇవ్వాలి. పాలిస్తున్నప్పుడు మనం ఫోన్ చూడొచ్చా? లేకుంటే ఎటో బిడ్డకు పాలిస్తున్నప్పుడు మన మనసు నిర్మూలంగా ఉండాలి, స్ట్రైట్గా కూర్చోవాలి, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు, ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా బిడ్డకు పాలు ఇవ్వాలి. మన పొట్టకు బిడ్డ పొట్టకు తగ్గ ఏముంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, బిడ్డ మెదడు చురుగ్గా ఉంటుంది. 6 మంత్ కేవలం తల్లి పాలు ఇచ్చినప్పుడు ఏమన్నా పదార్థాలు ఇవ్వచ్చా? ఇవ్వరాదు. పుట్టగానే కొందరు ఏమంటాం మనము, తేనె నాకిపిద్దాము, అది చేద్దాం ఇలాంటివి అంటారు. అలాంటివి ఏం చేయొద్దు. ఖచ్చితంగా తల్లి పాలే పట్టించాలి. 6 నెలల వరకు తల్లి పాలే ఇవ్వాలి. 6 నెలల నుంచి మనము అన్నప్రాసన చేసినాక 7వ నెల నుంచి అంగన్వాడీ స్కూల్లో నుంచి కూడా మనకు విధంగా ఫస్ట్ జావా లాగా తయారు చేసుకుంటాం. మారిన కొద్దిగా మనము ప్రిపేర్ చేసుకుంటా ఎన్ని టైములు తింటే అన్ని టైములు మనం ఇస్తూ ఉంటాము ఆహారం. మనం పప్పు నీళ్ళు కానీ, ఆకు కానీ, పండ్ల గుజ్జు కానీ బిడ్డకు తినపెట్టడం. తర్వాత సంవత్సరం దాటినాక యథావిధిగా కొంచెము మనం తినే విధానంలోనే కానీ కొంచెం మెత్తగా చేసి బిడ్డకు తినబెట్టవచ్చు. ఉంటూ తల్లి పాలు కొనసాగించాలి. దీన్ని 1000 డేస్ అంటారమ్మా. మనము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 270 రోజులు. సంవత్సరం వరకు 365, సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు 300. ఇవి 730 రోజులైందా? అవి బిడ్డకు పాలు కొనసాగించాలి, ఆహారం పెట్టాలి. ఆ తర్వాత మీ ఇష్టం, కొనసాగిస్తే కొనసాగించవచ్చు, లేకుంటే లేదు. ఆ విధంగా మళ్ళీ మనం ఏం చేస్తామంటే మనకు ఒకటి టిప్స్గా ఏంటంటే కరిగినాకనే నీళ్ళు వంట చేసుకోవాలి. అయోడైజ్ ఉప్పు వాడతాం కదా, అది ఎప్పుడు వేయాలి? లైట్ ఇది కూడా కొంచెం, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది సాల్ట్. అలా వేయకుండా దించే ముందు వేయాలి.
లాభాలు తెలుసా? తల్లి పాలు ఇస్తే ఆ వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది బాబుకు పాపకు. మళ్ళీ క్యాన్సర్ రాకుండా ఉంటుంది.
ఎవరికి?
తల్లికి.
అది చెప్పాలి, తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ అన్నది రాదు.
క్యాన్సర్ రాదు. 2 సంవత్సరాలు
మళ్ళీ గర్భసంచి యథాస్థితికి వస్తుంది. పాలివ్వడం వల్ల గర్భసంచి యథాస్థితికి వస్తుంది.
బిడ్డ బిడ్డకు తొందరగా గర్భం దాల్చరు.
కూడా మనము యూట్యూబ్లో కొడితే కూడా వస్తాయి.
చేసుకుంటారు మేడం.
వెరైటీ వెరైటీ చపాతీలు చేస్తారు కొందరు, ఆకుకూరలు వేసి అలాంటివి తయారు చేస్తూ ఇవ్వచ్చు. ఓకేనమ్మా.
తర్వాత. మంచిగా ఉన్నది.
గిన్నె అన్నప్రాస.
ఇప్పుడు ఎన్ని నెలలు? 8 months.
జావలాగా ఎలా ఇచ్చినా పిల్లలు తింటారు. ఓకే, దగ్గులేస్తే మళ్ళీ ప్రాబ్లం.
ఏ పోదు.
స్టార్ట్, నువ్వు తినాలి, తినకపోతే ఇక కొట్టుడే. తింటుంది.
ఏ
వద్దా? వద్దా?
టేస్ట్ చూసి. ఎందుకు ఏడుస్తున్నారు?
నేను వస్తా. ఈ కార్యక్రమంలో ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో శ్రీమంతాలు మరియు అన్నప్రాసనాలు చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన తల్లులకు మరియు ప్రెస్ వాళ్ళకు, అంగన్వాడీ టీచర్స్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఎడపల్లి సెక్టార్ ఎడపల్లి మండలంలో ఆరో సెంటర్ గల వీణా సెంటర్లో పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశము సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 16వ డేట్ వరకు ఈ నెల మొత్తం కొనసాగుతుంది ఈ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో పోషణ మాసం సంబంధించింది కాబట్టి పోషక ఆహారం కలిగినటువంటి ఆహారము గర్భిణీ స్త్రీ నుంచి మొదలుకొని బిడ్డ 2 సంవత్సరాల వరకు మనం ఇది 1000 డేస్గా కొనసాగించాలని చెప్పడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్కరూ పోషకాహారము మనం కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకుంటే పౌష్టికంగా పోషకాహారము మనమే ఇంట్లో పండించుకోవడం వల్ల మనకు పౌష్టికాహారం అందుతుందని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ప్రతి ఒక్కరూ గర్భిణీ స్త్రీ నుంచి పడితే బాలేంత వరకు బిడ్డకు తల్లి ఒక తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పోషకాహారము వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత 7 నుంచి 3 సంవత్సరాల వరకు కూడా బిడ్డకు అంగన్వాడీ నుంచి ఏమేమి ఇస్తున్నాం అన్నది కూడా చెప్పడం జరిగింది. అంగన్వాడీ సెంటర్లో తినడం వల్ల కలిగే లాభాల గురించి కూడా చెప్పడం జరిగింది.